అండి అందరికీ welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు అయితే సుహాసిని పూజ చేస్తున్నారు అనమాట గుళ్ళో. సో ఈరోజు అయితే మా ఇంటి దగ్గర అమ్మవారి గుళ్ళో సుహాసిని పూజ అండి. ఇది ఓన్లీ మ్యారేజ్ అయిన లేడీస్ మాత్రమే చేస్తారు. సో నేను ఏంటంటే మా మమ్మీకి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది అండ్ ఆల్సో వీడియో కూడా షూట్ చేసుకోవచ్చు అనేసి వచ్చానమాట. ఈరోజు అయితే టెంపుల్లో చూసారు ఎంతమంది లేడీస్ అంటే అందరూ మ్యారీడ్ లేడీసే, ఇక్కడ ఎవ్వరు అన్మ్యారీడ్ లేరు, ఉన్నా కూడా హెల్పింగ్కి ఉంటున్నారు అనమాట జస్ట్. సో ఇది స్పెషల్గా మ్యారేజ్ అయిన వాళ్ళు చేసుకుంటారు. మా మమ్మీ ఏమో అక్కడ నిలబడి ఉంది ఆ గ్యాప్లో. ఇప్పుడు ప్రజెంట్ అయితే టెంపుల్ క్లోజ్ చేసింది, టెంపుల్ ఓపెన్ అయ్యాక స్టార్ట్ చేస్తాం. అదండి ఓపెన్ చేస్తున్నారు, ఓపెన్ అయ్యాక స్టార్ట్ చేస్తాము. సేమ్ ఇది ఎలా అంటే లలిత సహస్రనామం ఉంటుంది కదా, అలా చేయాలి పూజ ఇది. బట్ మ్యారీడ్ లేడీస్కి సుహాసిని అని అంటారు కదా, వాళ్ళకి మాత్రమే. సో ఇదండి ఎంతమంది ఉన్నారు చూసారా జనాలు. ఆ సైడ్ మొత్తం ఫుల్ ఉంది. సో అందుకని నేను అటు వెళ్ళట్లేదు, ఆల్రెడీ ఇవన్నీ పెట్టేస్తున్నారు. ఇప్పుడు నేను మా మమ్మీ దగ్గర తీసుకెళ్తాను మిమ్మల్ని. సో ఇదండి, ఇదైతే కుంకుమ అండ్ తాంబూలం అమ్మ, అది కుంకుమ తాంబూలము. ఇదండి మా మమ్మీ. అమ్మ ఇటు చూడు. సో ఈరోజు అయితే అందరికీ డ్రెస్ కోడ్ అనమాట. ఎలా అంటే గ్రీన్, రెడ్, ఎల్లో శారీస్ ఇలా కట్టుకొని రావాలి. సో అందరు అదే ఫాలో అయ్యారు, గ్రీన్, రెడ్, ఎల్లో. చిన్నపిల్లలు కూడా అలానే వేశారు. నేను ఒక్కదాన్ని <laughs> డిఫరెంట్గా వేసుకొని వచ్చాను అనమాట ఇలా అందరిలో, ఇలా మొత్తంలో. సో ఇదండి. సో మొత్తం పూజ స్టార్ట్ అయ్యాక చూపిస్తాను ఏంటి ప్రాసెస్, ఎలా అవుతుంది, అసలు ఎలా చేస్తారు అనేది ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. అండ్ ఆల్సో వీడియో కూడా షేర్ చేస్తాను, లాస్ట్కి ఫొటోస్ కూడా పెడతాము చూడండి. సో ఇక్కడ సగం మంది అయితే కొంచెం తెలిసిన వాళ్ళే ఉన్నారనమాట. అండ్ ఈ పూజ కండక్ట్ చేసింది కూడా మమ్మీకి తెలిసిన వాళ్ళే. అమ్మా
ఓం పుష్కరాయై నమః, ఓం పుష్కరేక్షణాయై నమః, ఓం పరస్మై జ్యోతిషే నమః, ఓం పరస్మై ధామ్నే నమః, ఓం పరమానవే నమః, ఓం పరాత్పరాయై నమః, ఓం పాశహస్తాయై నమః, ఓం పాశహంత్రే నమః, ఓం పరమంత్రవిధే నమః, ఓం కులరూపిణ్యై నమః, ఓం వీరగోష్ఠీప్రియాయై నమః, ఓం వీరాయై నమః, ఓం నైష్కర్మ్యాయై నమః, ఓం నాదరూపిణ్యై నమః, ఓం విజ్ఞానకలనాయై నమః, ఓం కళ్యాయై నమః, ఓం విదగ్ధాయై నమః. ఓం హైందవాసనాయై నమః. ఓం తత్వాధికాయై నమః. ఓం తత్వమయ్యై నమః. ఓం తత్వమర్థస్వరూపిణ్యై నమః. ఓం సామగానప్రియాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం సర్వాపద్వినివారిణ్యై నమః. ఓం స్వస్థాయ నమః. ఓం ధరస్మేరముఖాంబుజాయై నమః. ఓం ధరస్మేరముఖాంబుజాయై నమః. ఓం మనస్విన్యై నమః. ఓం మానవత్యై నమః. ఓం మహేష్యై నమః. ఓం మంగళాకృత్యై నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం జగద్ధాత్రే నమః. ఓం విశాలాక్షే నమః. ఓం విరాగిణ్యై నమః. శంకర్త్రే నమః. ఓం జ్ఞానముద్రాయ హారతి గుణవయ్యా నాయక వినాయక వేగమిరావయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. సకల చరాచరములు సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలిచి పొందేరు లాభము, నిన్ను ముందు కొలిచి పొందేరు లాభము. ఏకదంత ఏ అనంత వేగమెరవయ్యా, మంగళహారతి గుణవయ్యా నాయక వినాయక వేగమెరవయ్యా, నీ కొరకే జగమంతా వెచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. ఆశతో అమ్మ భక్తవాసులందరికీ ఇక్కడికి మనం కుంకుమార్చన కార్యక్రమము సుసంపన్నం చేసుకున్నాం. మీరు ఏమైనా అవకాశం ఇస్తే ఒక 10 నిమిషాలు మాట్లాడతాం. మాట్లాడవచ్చమ్మా? బాగా సమయం అయిపోయింది అయ్యగారు అంటే అరగంట మాట్లాడతాం. మాట్లాడమంటే 10 నిమిషాలు మాట్లాడతాం. అమ్మా.
సో ఇదండి, ఇక్కడితోనైతే మా మమ్మీది
పెట్టుకోవద్దు, నేను చెప్తాను. 10 నిమిషాలు మాట్లాడి
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
మీరందరూ చేసిన
సుహాసిని పూజ పెళ్ళైన వాళ్ళు చేసుకుంటారు ఇది సుహాసిని పూజ. సో మా మమ్మీది అయితే సుహాసిని పూజ అయిపోయింది. సో నేనైతే కొంచెం హెల్ప్ చేశాను.
అందరికీ కూడా మనవి, శ్రీ ఆదిశంకరాచార్య భగవన్నామ సంకీర్తన మండలి ఆధ్వర్యంలో మేము కోటి కుంకుమార్చన చేయ సంకల్పించాము. కోటి కుంకుమార్చన అంటే మీలాంటి అమ్మలు, అమ్మ అందరు వినాలి, నేను కూర్చోవాలా? ఈ సౌండ్ బాగా వస్తుంది.
సో ఎస్, హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా.
కూర్చుంటే రాదా? కోటి కుంకుమార్చనలో భాగంగా మేము ఇట్లా మీరు చేసినట్టు 10,000 మంది అమ్మలు చేయాలి.
నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకైతే బాగా నచ్చింది పూజ.
ఎంతమంది చేయాలమ్మా?
మా మమ్మీ ఇట్లా సుహాసిని పూజ చేయడం ఫస్ట్ టైం, బాగా అనిపించింది.
చేస్తే కోటి కుంకుమ అవుతుంది.
మా మమ్మీకి బాగా అనిపించింది, నాకు బాగా అనిపించింది మా మమ్మీ చేయడము.
అట్లా కోటి కుంకుమార్చనలో భాగంగా మేము మొన్న మా నిజామాబాద్ ఇందూరులో సంతోషి ఆమె ఏర్పాటు చేసింది.
సో ఎస్, thank you అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
ఎప్పటి
సో ఇదండి పూజ అయిపోయిన తర్వాత ప్రసాద డిస్ట్రిబ్యూషన్ అవుతుంది అనమాట. ఇదండి అంత ఈరోజు ఇంటికి పోయినాక ఇదండి ఇదండి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అనమాట. సో ఇదండి. ఏం నేను ఎందుకు అడుగుతా, ఎందుకు?